అమరులారా, మీ ఆశయాలను
సోదరులారా, ఈరోజు అంటే 2000 ఆగస్టు 28వ తేదీ నాడు ఆ రోజున ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఆ అధికారంలో ఉండగా అంతకు ముందు 3 నెలల క్రితం మే నెలలో వాళ్ళ పార్టీ మహాసభ జరిగితే ఆ మహాసభలో ప్రకటించారు, రానున్న రోజుల్లో విద్యుత్ సంస్కరణల పేరుతో విద్యుత్తుని ఎట్లా సంస్కరించాలి విద్యుత్తుని అని చెప్పి ప్రజల మీద ఏ విధంగా భారాలు వేయాలనేదాన్ని ఒక ఆలోచన చేసి వాళ్ళ పార్టీ మహాసభలోనే విద్యుత్ టారిఫ్ని ప్రకటించడం జరిగింది. దానికి వ్యతిరేకంగా దాదాపుగా 3 నెలల్లో ఉమ్మడి రాష్ట్రం అంతా కూడా వామపక్షాల ఆధ్వర్యంలో, ప్రధానంగా సిపిఎం, సిపిఐ పార్టీల ఆధ్వర్యంలో గ్రామ గ్రామాన్న కూడా రానున్న రోజుల్లో విద్యుత్ రేట్లు ఏ విధంగా పెరుగుతున్నాయి, దానివల్ల ప్రజలకు ఏ నష్టం జరుగుతుందనే దాన్ని చేసి జూన్ 28వ తేదీ నాడు బషీరాబాద్కి వెళ్తే ఆ బషీరాబాద్ దగ్గర ఆ రోజున ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్రూరంగా వ్యవహరించి అధికారంలో ఉన్నటువంటి పార్టీ అనేక మందిని కాల్పులు జరిపితే అనేక మంది క్షతగాత్రులయ్యారు, ముగ్గురు మాత్రం అమరవీరులయ్యారు. అంతేకాదు వాళ్ళందరికీ కూడా చేసింది. కానీ ఆ పోరాట స్ఫూర్తిగా ఒక విషయం మాత్రం మిగిలిపోయింది. ఎందుకంటే ఆ పోరాట స్ఫూర్తితో తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఉచిత విద్యుత్తుని అమలు చేస్తామని హామీ ఇచ్చింది. ఆ ఉచిత విద్యుత్ నేటికి కొనసాగుతుంది. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా నిర్వీర్యం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తూ అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తూ దాన్ని ఏ విధంగా నాశనం చేయాలనే దాన్ని ఈ రోజున ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకనే అమరవీరుల శ్రమని, వాళ్ళ యొక్క స్ఫూర్తిని వృధా కానికుండా వాళ్ళు చేసిన త్యాగాలకి వ్యతిరేకంగా ఈ రోజున ఏదైతే ఉందో ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లు బిగించాలన్న ఆలోచనతో ఉంది. గతంలో అధికారం లేనప్పుడు తగలబెట్టండి, మీకెందుకు మేము ఉన్నామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర తెలుగుదేశం కూటమి ఇవాళ మేము స్మార్ట్ మీటర్లు బిగించుకోండి అని చెప్పి ఇంటింటికి వస్తుంది. ఈ విషయాలన్నీ చెప్పడానికి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి why Narasimha Rao వచ్చారు. వాటిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ప్రాధాన్యత మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. 25 సంవత్సరాల క్రితం 2000 సంవత్సరంలో ఆగస్టు 28వ తేదీన నాడున్నటువంటి తెలుగుదేశం చంద్రబాబు ప్రభుత్వం విద్యుత్ రంగంలో సంస్కరణలు చేపట్టి ప్రపంచ బ్యాంకు షరతులకు అనుగుణంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రపంచ బ్యాంకు చేసేటటువంటి ప్రయోగాలకి ఒక ప్రయోగశాలలాగా మార్చి ఇక్కడ విద్యుత్ రంగంలో సంస్కరణలు చేపట్టడం జరిగింది. అప్పటి వరకు ఒకటిగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర విద్యుత్ బోర్డుని ఏపీఎస్సిబిని మూడు ముక్కలుగా విడగొట్టి ప్రైవేటు వ్యక్తుల నుంచి విద్యుత్ కొనుగోళ్లు ఒప్పందాలు చేసుకొని 1000 కోట్ల రూపాయల భారం ఆ రోజున రాష్ట్ర ప్రజల మీద వేయటం జరిగింది. ఈ విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా, విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో దాదాపుగా 6-7 మాసాల పాటు చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమం జరిగింది ప్రపంచ బ్యాంకు సంస్కరణలకు వ్యతిరేకంగా. ఆ ఉద్యమంలో భాగంగా చలో అసెంబ్లీకి వెళ్ళినటువంటి వేలాది మంది ప్రజల మీద లాఠీ చార్జీ చేసి, బాష్పవాయువు గోళాల్ని ప్రయోగించి, తోటాల్ని పేల్చి ఆ రకంగా ముగ్గురి ప్రాణాలు బలి తీసుకోవడం జరిగింది. కొన్ని వందల మంది ఆ పోరాటంలో గాయపడ్డారు. ఫలితంగా విద్యుత్ రంగంలో సంస్కరణలు 10 ఏళ్ల పాటు వెనక్కిపోయినాయి. ఆ తరువాత 10 ఏళ్ల పాటు అధికారంలోకి వచ్చినటువంటి ఏ ప్రభుత్వం కూడా విద్యుత్ ఛార్జీలు పెంచేదానికి సాహసించలేదు. అంతేకాదు, ఈ విద్యుత్ భారాలు వేసి సంస్కరణలు చేపట్టినటువంటి చంద్రబాబు 10 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా కూర్చోవాల్సి వచ్చింది. అందుకని ఆ రకంగా 2000 సంవత్సరంలో జరిగినటువంటి ఈ విద్యుత్ పోరాటం చారిత్రాత్మకమైనటువంటి పోరాటంగా చరిత్రలో నిలిచిపోయింది. అయితే ఈరోజు మనం విద్యుత్ అమరవీరుల్ని స్మరించుకోవడానికి ఒక ప్రాధాన్యత ఉంది. 25 ఏళ్లు గడిచాయి. 10 ఏళ్ల పాటు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా విద్యుత్ ఛార్జీలు పెంచలేకపోయింది. కానీ ఈ కాలంలో, ఈ 10-15 ఏళ్ల కాలంలో మరలా తిరిగి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇవాళ విద్యుత్ రంగంలో సంస్కరణలు చేపట్టి మొత్తం విద్యుత్ రంగాన్ని, విద్యుత్ ఉత్పత్తి, పంపిణీ మొత్తం అన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేటటువంటి విధానాలను అమలు జరుపుతూ వచ్చాయి. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం విద్యుత్ చట్టాన్ని సవరణ చేసి అప్పటి వరకు విద్యుత్ తయారీకి సంబంధించి, పంపిణీకి సంబంధించి ప్రభుత్వానికి ఒక విధానం ఉంది. విద్యుత్ వాడుకునేటటువంటి వాళ్ళకి రకరకాల రాయితీలు ఇస్తూ వచ్చింది. మొత్తం వీటన్నిటిని నాశనం చేస్తూ విద్యుత్ చట్టాన్ని మోడీ ప్రభుత్వం సవరణ చేసింది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్న తెలుగుదేశం, జనసేన, గత 5 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్, మొత్తం అధికార ప్రతిపక్షాలన్నీ కూడా అన్నీ కూడా మోడీ ఒత్తిడికి లొంగి మోడీ చెప్పినట్లల్లా ఆడుతూ బీజేపీ రాష్ట్రాల్లో కూడా అమలు జరపినటువంటి విద్యుత్ సంస్కరణల్ని ఆంధ్ర రాష్ట్రంలో అమలు జరిపేదానికి పూనుకున్నాయి. గత 5 ఏళ్లు మన రాష్ట్రాన్ని పాలించినటువంటి వైఎస్ఆర్సిపి పాలనలో 5 ఏళ్లలో 37,000 కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద భారాలు వేశారు. స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి పెట్టారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ బోర్ల కన్నిటికి కూడా స్మార్ట్ మీటర్లు బిగించాలని నిర్ణయించి శ్రీకాకుళం జిల్లా మొత్తం బిగించారు. రాష్ట్రం అంతా కూడా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చారు. వాటికి వ్యతిరేకంగా రాష్ట్రంలో చాలా పెద్ద పోరాటం జరిగింది. ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి వేసిన విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా బాదుడే బాదుడని చెప్పేసి రాష్ట్రం అంతా ఆందోళన చేశారు. అంతేకాదు, ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాం, మళ్ళా విద్యుత్ భారాలు వెయ్యం అని చెప్పేసి హామీ ఇచ్చారు. స్మార్ట్ మీటర్లు గత ప్రభుత్వం బిగిస్తుంటే స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పేసి అని పిలిపించారు. కోర్టుల్లో కేసులు వేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా తుంగలో దొక్కి ఈ 13-14 మాసాల కాలంలోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద ట్రూఅప్ ఛార్జీల పేరుతో, సర్దుబాటు ఛార్జీల పేరుతో 15,400 కోట్ల రూపాయల భారం వేయటం జరిగింది. అదే కాదు, ఇప్పుడు తాజాగా 2019 నుంచి 2025 వరకు వాడిన విద్యుత్కి మరొక 12,771 కోట్ల భారం వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ఆ రకంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 14 మాసాల కాలంలోనే మాట తప్పి వేల కోట్ల రూపాయల భారం ప్రజల మీద వేయటం జరిగింది. అంతేకాదు, ఈ రోజున ఇళ్లకి కూడా స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి పని చేస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్లు బిగించడం ద్వారా ఇప్పటిదాకా ఉన్నటువంటి విద్యుత్ విధానాన్ని మొత్తాన్ని మార్చేస్తా ఉన్నారు. స్మార్ట్ మీటర్ ఖరీదు వినియోగదారుల నుంచే వసూలు చేయబోతున్నారు. స్మార్ట్ మీటర్లు బిగించుకున్నటువంటి పరిశ్రమలు, వాణిజ్య వర్గాలంతా బిల్లులు మోతమోగుతున్నాయని చెప్పేసి ఇప్పటికే ఆందోళన చేస్తా ఉన్నారు. కానీ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. అందుకని విద్యుత్ ఉద్యమ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా ఈ రోజున మన రాష్ట్రంలో పాలకులు ఏదైతే విద్యుత్ రంగంలో సంస్కరణలు చేపట్టి స్మార్ట్ మీటర్లు బిగించి ట్రూఅప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో ప్రజల మీద వేల కోట్ల రూపాయల భారాలు వేస్తున్నారు. చివరికి ఇవాళ కరెంటు లైట్ వేసుకోవాలంటే, ఫ్యాన్ వేసుకోవాలంటే స్విచ్ ముట్టుకుంటేనే షాక్ కొట్టేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడేదానికి ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న వామపక్ష పార్టీలన్నీ కూడా పిలిపించాయి. అందుకని ఈ రోజున రాష్ట్రం అంతా కూటమి ప్రభుత్వం వేస్తున్న విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, విద్యుత్ రంగంలో చేపట్టినటువంటి సంస్కరణలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞా దినంగా ఈ రోజున మనం జరుపుతా ఉన్నాం. ప్రజల మీద భారాలు వేసే విషయంలో, విద్యుత్ సంస్కరణల విషయంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పక్షం, ప్రతిపక్షం అందరిది ఒకే మాటగా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు భారాలు వేశాడు. ఆదానీ కంపెనీతో ఒప్పందం చేసుకొని 1750 కోట్లు లంచం తీసుకున్నాడని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద అమెరికా కోర్టులో కేసు నడుస్తున్నటువంటి సంగతి మనం చూస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని విమర్శించినటువంటి చంద్రబాబు అధికారంలోకి వచ్చి అవే విధానాలను కొనసాగిస్తున్నారు. ప్రజల మీద భారాలు వేస్తున్నారు, స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇవాళ విద్యుత్ రంగాన్ని మొత్తాన్ని కూడా కొద్ది మంది సంపన్నులకి లాభాలు జేబులు నింపేటటువంటి ఒక వనరుగా మార్చేటటువంటి పని చేస్తా ఉన్నారు. అందుకని విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజున ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పేసి వామపక్ష పార్టీలు నిర్ణయించాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు.